అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో, అంటే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల లోపు బడ్జెట్లో ఒక హౌస్ కావాలి, సో పెద్దగా ఉండాలి, దాదాపుగా మాకు మూడు సెంట్ల ల్యాండ్ ఉండాలి, అది రేగుల షెడ్ అయిన ఇల్లైనా పర్లేదు, మెయిన్ సెంటర్స్కి దగ్గరగా ఉండాలి, అన్ని ఏరియాలకి కన్వీనియంట్గా ఉండాలి, విజయవాడ సిటీకి ఆంధ్రప్రదేశ్ రాజధానికి దగ్గరగా ఉండాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా సూట్ అవుతుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ప్రాపర్టీని. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్డుకి సెకండ్ హౌస్ అనమాట. ఇది ట్వంటీ ఫీట్ రోడ్ అండి, సిమెంట్ రోడ్డు. ఈ రోడ్డుకి సెకండ్ హౌస్ మొత్తం మూడు సెంట్లలో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న రేగుల షెడ్ ఇల్లు అండి. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను, మరీ క్లాస్ ఏరియా కాదు, అలాగని మరీ మాస్ ఏరియా కాదు, మీడియంగా ఉంటుందండి. సో ఇది మనకి ఫోర్ ఫీట్ వే అండి లోపలికి. సో ఈ రేగుల షెడ్యూల్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో దాదాపుగా మనకి నూట నలభై గజాల ల్యాండ్ అయితే వస్తుందండి. ఎగ్జాక్ట్గా కాదు, అప్రాక్స్ అనమాట. సో ఈ ల్యాండ్లో మనకి రేకుల షెడ్ అనేది సేల్కి వచ్చింది. కేవలం ఇరవై లక్షల యాభై తొమ్మిది వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి, అంటే ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో, మంగళగిరి మెయిన్ సెంటర్స్ నుంచి కమర్షియల్ ఏరియాస్ నుంచి సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉండే రామాలయం సెంటర్ దగ్గర సేల్కి వచ్చిందండి. ఈ రామాలయం అనేది మంగళగిరి ఏరియాలో one of the best famous area అనమాట. సో ఈ సెంటర్కి దగ్గరగా ఉంటుందండి. సో ఈ ఏరియాలో ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందనమాట. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. రేకుల షెడ్యూల్ అయినా కూడా సో చాలా అందంగా కట్టుకున్నారు. మీరు ఉండడానికి బాగుంటుందండి. సో ఎవరైతే మిడిల్ క్లాస్ బడ్జెట్లో ఒక ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈ బడ్జెట్లో మాకు హౌస్ కావాలనుకుంటే కనుక ఇది ఒక మంచి ఆప్షన్ అండి మీకు. సో మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఇది మనకి నార్త్ ఎంట్రన్స్ అయితే ఉంటుందండి దారి, వెస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ అనమాట. సో కొలతల పరంగా కూడా బాగానే ఉందండి. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఆంధ్రప్రదేశ్ రాజధాని కూడా చాలా దగ్గరగా ఉండే మంగళగిరి ఏరియా కాబట్టి మీకు తప్పకుండా ఈ ఏరియాలో గ్రోత్ అయితే ఉంటుందండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తాం.